Welcome to our channel. ఈ రాశుల వారికి గుడ్ టైం స్టార్ట్ కాబోతుంది. సాధారణంగా గ్రహాలు వాటి స్థానాలను మార్చుకుంటూ ఉంటాయి. గ్రహాల కదలిక మనిషి జీవితంపై చాలా ప్రభావం చూపుతుంది. గ్రహాలకు అధిపతిగా పేరు పొందిన కుజుడు ధనుసు రాశిని వదిలి మకర రాశిలోకి ఈరోజు ప్రవేశించబోతూ ఉన్నాడు. మార్చి 15 వరకు ఇదే రాశిలో ఉంటాడు. సృజనాత్మక గృహమైన అంగారకుడి సంచారం ఏ ఏ రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. అంగారకుడి యొక్క రాశి మార్పు ఈ రోజు నుంచి మేషరాశి వారిపై అద్భుతమైనటువంటి ప్రభావాలను చూపించబోతూ ఉంది. ఈ రాశి వారికి మంచి రోజులు ప్రారంభమయ్యాయని చెప్పుకోవచ్చు. నిరుద్యోగులు ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. విదేశాలకు వెళ్ళాలని ఎవరైతే అనుకుంటున్నారో వారికి వారి యొక్క అద్భుతమైనటువంటి కలలన్నీ కూడా నెరవేరబోతూ ఉన్నాయి. మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఏ పని మొదలుపెట్టినా అది తప్పకుండా విజయవంతం అవుతుంది. పెట్టుబడులు పెట్టినటువంటి వ్యక్తులకు కూడా చాలా అద్భుతంగానే కలిసి రాబోతుంది. అనారోగ్యపరమైనటువంటి సమస్యల నుంచి బయటపడతారు. తులారాశి వారు యొక్క రాశి జాతకులకు అద్భుతంగా ఉండబోతుంది. విలువైనటువంటి వస్తువులను కూడా కొనుగోలు చేస్తారు. ప్రభుత్వపరమైనటువంటి ఉద్యోగం కోసం ఎదురుచూసే వారి యొక్క కోరికలు నెరవేరుతాయి. వ్యాపారులు అధికంగా లాభాలను పొందుతారు. మీ యొక్క ప్రయత్నాలను ఖచ్చితంగా ప్రతిఫలం దక్కుతుంది. పెండింగ్లో ఉన్నటువంటి ప్రతి పని కూడా పూర్తి చేయబోతూ ఉన్నారు. మీ జీవిత భాగస్వామితో ఎంతో సంతోషంగా గడపబోతూ ఉన్నారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ రెండు రాశుల వారికి ఈ రోజు నుంచి విశేషమైనటువంటి ఫలితాలు గుడ్ టైం స్టార్ట్ కాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. రెండు మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.